Audio Jungle.
Welcome to T J nine news.
జై శ్రీరామ్. నా పేరు చల్లా శ్రీనివాస్ శాస్త్రి అండి. నేను ప్రస్తుతం అయోధ్యలోనే ఉంటున్నాను. కోర్టు తీర్పు రాగానే అయోధ్యకి షిఫ్ట్ అయిపోయినా. మన తెలుగు వాళ్ళందరికీ నిత్యం అన్నప్రసాదం ఇస్తున్నా, అక్కడ వచ్చే వాళ్ళందరికీ ఉచితంగా ఇస్తున్నా. ఇప్పుడు రాముల వారికి కోదండం చేయించాను, పద్నాలుగు కిలోలు, కిలో బంగారం, పదమూడు కిలోలు వెండితోటి. ఇది దేశంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలు పూజలు చేయించి స్వామివారికి ఇద్దామని సంకల్పంతో అన్ని పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నా. నేను పది రోజులేమో తిరుగుతాను, ఇరవై రోజులు అక్కడే ఉంటా అయోధ్యలో. ఉండి అందరికి వచ్చే భక్తులందరికీ నేను ఉచితంగా భోజనం పెట్టడం, అకామిడేషన్ ఇప్పించడం చేస్తున్నాను. ఇక స్థిర నివాసం కూడా అయోధ్యలోనే ఉంది. అక్కడ పెద్ద గుడి కడుతున్నా అండి, రెండు వందల యాభై కోట్లతోటి. అంటే గుడి ఉంది కదా ఇంకో గుడి ఏందంటారేమో, వంశవృక్షం. బ్రహ్మ దగ్గర నుంచి లవకుశుల వరకు చంద్రవంశం, సూర్యవంశం అన్ని విగ్రహాలు మహాబలిపురంలో తయారవుతున్నాయి. ఒక వాల్మీకి విగ్రహం కూడా చేయించాను, ఎయిర్పోర్ట్ దగ్గర పెట్టాను, పదహారు అడుగుల విగ్రహం. అది కూడా మొన్న ఆదిత్యనాథ్ రెండు మూడు రోజుల కిందట కలిశాను, కలిసి బయలుదేరాను. ఆ విగ్రహం కూడా పెట్టిస్తున్నా ఎయిర్పోర్ట్ దగ్గర, పదహారు అడుగులు. అలాగే నూట ఎనిమిది మంది మునులు, మహామునులు, వశిష్ఠుడు, భరద్వాజ మహామును, అలా అందరివి విగ్రహాలు కూడా చేయిస్తున్నాను. చేయించి అక్కడ పెద్ద మ్యూజియం లాగా పెట్టి అక్కడ పెద్ద గుడి కడదామని ప్రయత్నం. అది కూడా పది ఎకరాలు తీసుకున్నాను, మొదలైంది వర్క్ కూడా.
ఇప్పుడు వెండి ఎన్ని కేజీలండి?
పదమూడు కిలోలండి. రాముల వారి వనవాసం పద్నాలుగు సంవత్సరాలు కదా, అందుకని పద్నాలుగు కిలోలతో చేయించాను.
అదే అదే. ఇప్పుడు ఎంత ప్రముఖ ఆలయాల్లో దీన్ని అక్కడ స్వామివారి దగ్గర నుంచి ఆఖరికి అయోధ్య వితరణ చేస్తారా?
చివరికి అయోధ్యలో ఆగస్టులో అయోధ్యలో స్వామివారికి సమర్పిస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చే రాముల వారి చేతిలో ఉంటుంది రామదర్బారు. కిందేమో బాలరాముడు కాబట్టి ఆయన చేతిలో ఉంది బంగారు ధనుసు. ఇదేమో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చే కోదండ రాముడు. అయోధ్య వచ్చినా కానీ అందరూ భోజనాలు ఫ్రీగా ఇస్తున్నా, నన్ను సంప్రదిస్తే వాళ్ళకి ఏం కావాలో ఏర్పాట్లు చేస్తా అయోధ్య.